కర్రీలో వేస్తే పక్కన పెట్టి తింటున్నారు. అదే ఇలా ట్రై చేసి చూడండి, హ్యాపీగా తింటారు. ఇంతకీ ఏం పక్కన పెట్టారు, ఏం ట్రై చేయాలనుకుంటున్నారా? కరివేపాకు పులిహోర. కరివేపాకు తినటం వల్ల మన హెల్త్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? కరివేపాకులో విటమిన్ ఏ ఉండటం వల్ల మన ఐస్కి చాలా యూజ్ అవుతుంది. ఐరన్ ఉండటం వల్ల మన బాడీకి చాలా యూజ్ అవుతుంది. ప్రాసెస్ ఎలానో చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు టూ స్పూన్స్ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చిని బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. చింతపండు గుజ్జుని వన్ స్పూన్ వేసుకొని కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కరివేపాకు పేస్ట్ని వేసుకొని కొంచెం పచ్చివాసన పోయిందాకా వేయించుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్లో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ సరిపోకపోతే చూసుకొని వేసుకోవాలి. అంతే, కరివేపాకు పులిహోర రెడీ. టేస్ట్ మాత్రం సూపర్ అసలు. Thanks for watching.